అనంతపురం కలెక్టరేట్లో పురుగుల మందు తాగి ఆత్మహత్యకు యత్నించిన రైతు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించాడు. గార్లదిన్నె మండలం కృష్ణాపురం గ్రామానికి చెందిన సూర్యనారాయణ భూ హక్కు పత్రాల కోసం కొన్నేళ్లుగా రెవెన్యూ, కలెక్టరేట్ చుట్టూ తిరుగుతున్న అధికారులు పట్టించుకోలేదు. పాస్బుక్ కావాలంటే 13,000 రూపాయలు చెల్లించాలని అధికారులు డిమాండ్ చేసినట్లు రైతు భార్య వెల్లడించారు. దీంతో మనస్తాపం చెంది సోమవారం కలెక్టరేట్లో నిర్వహించిన సమస్యల పరిష్కార వేదికలో పురుగుల మందు తాగి బలవన్మరణానికి యత్నించాడు. రెవెన్యూ అధికారులే తన భర్త మరణానికి కారణమని రైతు భార్య ఆరోపించారు.
హాస్పిటల్లో అయితే ఇచ్చినా కానీ సరిగ్గా చూడలేదు సార్, కింద పడేసినారు సార్. నాకు బాగాలేక నేను సరిగ్గా నడిచేగులు భూమి బూదెట్లో ఉంది సార్. తిప్పి తిప్పి చంపినారు సార్ నా ఊరిని. పాస్బుక్ కోసం సార్ వీలే సార్ తిప్పుతున్నారు. ఈఆర్ఓను బూదేటి మధు నంబర్ కూడా ఉంది సార్ నా దగ్గర, తెచ్చిన నేను నంబర్ కూడా ఉంది. 13,000 అడిగినాడంట సార్. అట్లు తెల్ల మేము నా కాళ్ళు బాగాలేవు, నడిచే కూడా చేతకాలే. కలెక్టర్ మాకు న్యాయం చేయలేదు సార్. నాకు ఎవరు లేరు, నాకు ఇండ్లు కూడా బాడిగిండ్లే సార్. నేను ఎట్లా బతకాల సార్ నేను ఇంకా ఇప్పుడు?